సజ్జల రామకృష్ణారెడ్డి బూతు స్క్రిప్ట్ల వల్లే వైకాపా నేతలు, వైకాపా సానుభూతి పరులు ఒకరి తర్వాత ఒకరు వరుసగా అరెస్టులు అవుతున్నారని, అరెస్ట్ అయినటువంటి వైకాపా సానుభూతి పరులు వారి తప్పేమీ లేదని అప్రూవర్గా మారి సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు చెప్తున్నారని, దానికి భయపడినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముందస్తు బెయిల్ కోసం ఇప్పుడు హైకోర్టుని ఆశ్రయించారని, అయితే హైకోర్టులో తన తరపున వాదించేందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏమాత్రం వద్దు, నాకు నిరంజన్ రెడ్డిని కేటాయించండి అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని విన్నవించుకున్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరుగుతుందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జగదేవ్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి బూతు స్క్రిప్టుల వల్లే వైకాపా నేతలు, వైకాపా సానుభూతి పరులు ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అరెస్ట్ అవుతున్నటువంటి వైకాపా నేతలు అప్రూవర్గా మారి సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్పడంతో సజ్జల రామకృష్ణారెడ్డి వెన్నులో వణుకు మొదలైందని, అందుకే ఆయన ఆ కేసుల నుంచి తప్పించుకునేందుకు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ హైకోర్టు మెట్లెక్కడం, ఆ హైకోర్టులో తన తరపున వాదించేందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏమాత్రం వద్దు, నాకు నిరంజన్ రెడ్డిని ఇవ్వండి అంటూ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి విన్నవించుకున్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి వార్తలో వాస్తవం ఉందా? అసలు ఏం జరుగుతుంది ఈ అంశంలో?
మీరు అన్నట్టు ఎప్పుడైతే 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిందో ఆ తర్వాత నుంచి వాళ్ళ స్ట్రాటజీ మారిపోయింది. మరీ ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళి తిట్టడం, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాట్లాడడం అనేది చూసాం.
అంటే జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని కొంతమంది వైకాపా నాయకులు, వైకాపా సానుభూతి పరులు అప్పుడు ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించి విమర్శించారు ఆయన అండదండలు చూసుకొని.
దీని మీద కూడా అవును అవును. అంటే ఇక్కడ ఆయన అండదండలకు కూడా కాదు, ఆయన విమర్శించండి, వాళ్ళని ఆడుకోండి అన్నట్టు చెప్పాడు తప్ప ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి చెప్పలేదు అనేది కూడా ఒక వాదం ఉంది.
ఇప్పుడు
ఎందుకంటే నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2గా ఉన్నంత వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే వైకాపా ప్రభుత్వం ఏర్పరిచిందో ఆ తర్వాత నుంచి సకల శాఖ మంత్రిగా నెంబర్ 2 స్థానానికి ఎగబడిన సజ్జల గారు ఎప్పుడైతే అన్నిటికీ తానే అన్నట్టుగా వచ్చి కూర్చున్నారో అప్పటి నుంచే వైకాపా నేతలు కూడా ఈ భూత పురాణం ఎత్తుకున్నారనే ఒక వాదం కూడా వినిపించింది.
ఓకే.
ఎందుకంటే ఇది కూడా విజయసాయిరెడ్డి గారు పార్టీని వీడడానికి ఒక కారణంగా కూడా కొంతమంది వైకాపా నాయకులు కూడా చెప్తున్నారు. అయితే ఎవరిని అడిగినా, మీరు మొన్న బోరుగడ్డ గారిని అడిగినా లేదా నిన్న పోసాని గారిని అడిగినా సజ్జల గారు మాకు స్క్రిప్ట్ ఇచ్చారు, సజ్జల గారు ఇలా తిట్టమని చెప్పారు, మేము దానికి మసాలా యాడ్ చేసి మాకు నచ్చినట్టు తిట్టాము, ఇదే చెప్తున్నారు అందరూ. పోసాని గారు కూడా ఇదే మాట చెప్పారంట. పోసాని అంటేనే జనరల్గా ముక్సూటిగా స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళిపోయే మనిషిగా ఏదైనా రాజా రాజా అనుకుని మాట్లాడతాను ఆయన.
అవును.
సో ఆయన కూడా సజ్జల గారి డైరెక్షన్లోనే ఈ రాంగ్ స్టెప్ వేశారు అనేది ఒక వాస్తవం, ఒక వార్త ఉంది, అది కొంచెం వాస్తవం కూడా. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు నెంబర్ 2గా ఉన్నప్పుడు కొంచెం హుందాగా అనిపించేది, మరి ఎక్స్ట్రీమ్ లెవెల్గా తల్లులకి చెల్లెలకి భార్యల వరకు బిడ్డల వరకు వెళ్ళేలాగా ఎప్పుడు కనపడలే. 19లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత సకల శాఖ మంత్రిగా అందరికీ తల్లో నాలుకగా ఏర్పడిన సజ్జల గారు అలియాస్ సీనియర్ జర్నలిస్ట్ అలియాస్ సకల శాఖ మంత్రి గారు ఆ పదవిలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ఈయన ఇచ్చిన డైరెక్షన్స్లోనే అందరూ నోటుకొచ్చిన బూతులు మాట్లాడారనేది ఒక వాస్తవం. సో అందరూ ఆయన పేరు చెప్తున్నారు.
ఓకే.
చెప్తే అల్టిమేట్గా ఎక్కడికి వెళ్తుంది? బాల్ ఆ కోర్టులోకి వెళ్తుంది. వెళ్ళిందంటే ఖచ్చితంగా ఆయన పిలిపించి మాట్లాడటము, ఎంక్వైరీ చేయడము, లేదంటే సార్ మీ పేరు చెప్తున్నారు, మీరు మీ ప్రమేయం ఉందా, మీరు ఇలా చేశారని అందరూ మీ పేరు చెప్తున్నారని అడుగుతారు. అడిగితే ఖచ్చితంగా ముందు రిమాండ్ అంటారు, తర్వాత ఎంక్వైరీ అంటారు, ముందు ఎంక్వైరీ అంటారు, తర్వాత రిమాండ్లోకి తీసుకోవాలంటారు, కోర్టు పర్మిషన్ అడుగుతారు, 14 రోజులు మినిమం రిమాండ్ ఇస్తుంది, ఆ తర్వాత అరెస్ట్ గ్యారంటీ. సో దాని భయం పట్టుకొని ముందస్తు బెయిల్కి హైకోర్టుకు వెళ్తున్నారు. హైకోర్టుకు వెళ్తే పొన్నవోలు పేరు వినిపిస్తుంది, కానీ పొన్నవోలుకి ఎక్కడో స్టెప్ బ్యాక్ భయపడుతున్నారు.
అంటే ఏంటి, పొన్నవోలు గనక వైకాపా నాయకుల కేసు గనక వాదిస్తే వారు ఖచ్చితంగా రిమాండ్కి వెళ్ళడం ఖాయం అనేటువంటి భావనకి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చారా?
ఎందుకు? ఇప్పుడు అంతవరకు వద్దు.
అందుకే ఇప్పుడు నాకు పొన్నవోలు వద్దు, నిరంజన్ రెడ్డి ముద్దు అంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందు సజ్జల రామకృష్ణారెడ్డి విన్నవించుకుంటున్నారంటే ఏం చెప్తారు?
అవును, విన్నవించుకుంటున్నారు. ఎందుకంటే పొన్నవోలు గారు పోనీ వాళ్ళకి రిమాండ్ అది తప్పిస్తారు లేదా పక్కన పెడితే, బాబు గారి కేసునే చూడండి, బాబు గారికి ఏదో కేసు వేసి 53 రోజులు లోపల ఉంచగలిగారు. బట్ ఈయన వాదించిన తర్వాత ఈయన అబాస్ పాలయ్యాడుగా. మీరు యాజ్ ఏ అడ్వకేట్ జనరల్ ఏఏజీగా ఉన్న మీరు, అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్గా ఉన్న మీరు ఎట్లా ప్రెస్ మీట్ పెడతారు? తర్వాత సరైన బలమైన సాక్ష్యం అవి చూపించలేకపోవడం, పుట్టించిన సాక్ష్యాన్ని ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిపోయాక వెంటనే ఆయన ఏమయ్యాడు, ఎక్కడికో ఆయన గౌహతి ట్రాన్స్ఫర్ అయిపోయాడు, ఆ పత్రాలన్నీ కాల్చేశారు. దీని గురించి పొన్నవోలు గారు అడిగితే ఏ అంటే బి అంటున్నాడు, బి అంటే సి అంటున్నాడు, ఆన్సర్ పొంతం లేకుండా అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని పొన్నవోలుకి ఇస్తే ఖచ్చితంగా మాకు అరెస్ట్ గ్యారంటీ రా బాబు, ఈయన ఇటు తిరిగి అటు తిరిగి మాకే యాంటీగా మాట్లాడే పరిస్థితి వస్తుంది అని చెప్పి నిరంజన్ రెడ్డి గారి పేరు అయితే వినిపిస్తుంది.
అంటే పొన్నవోలు గారు కూడా వ్యూహాత్మకంగా వైకాపా నాయకులందరినీ కూడా రిమాండ్కి పంపించేలాగా ఆయన వాదనలు వినిపిస్తున్నారని, దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సానుభూతి అయినా వస్తుంది, వీళ్ళు అరెస్ట్ అయ్యి కొన్ని రోజులు రిమాండ్లో ఉంటే అనే ఉద్దేశంతో కావాలని ఆయన అలా వాదిస్తున్నారనేటువంటి వాదనలు కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చినాయి.
అవును, అలా వినిపిస్తున్నాయి. ఇప్పుడు షర్మిల గారు ఏమన్నారు, ఇదే పొన్నవోలు గారు సిబిఐ ఛార్జ్ షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఎంటర్ చేయించింది ఈ పొన్నవోలే, నాన్నగారి పేరుని అభాస్పాలు చేసింది, అంత గొప్ప నాయకుడి పేరుని ఛార్జ్ షీట్లో ఎంటర్ చేసేలా చేసింది ఈ పొన్నవోలు ఇచ్చిన సలహాల వరకే జగన్మోహన్ రెడ్డి కూడా అలా బిహేవ్ చేశారు, రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అంత పేరు కూడా తీసేశారు అని చెప్పి కూడా షర్మిలమ్మ గారు ఒకసారి విమర్శించారు. అంటే మీరు అన్నట్టు ఆయన వీళ్ళకి సానుభూతి కల్పించారని దృక్పథంతో వీళ్ళు మరి కాస్త బ్యాట్ చేస్తున్నాడేమో, మరి కాస్త వెనక్కి తీసుకెళ్తున్నాడేమో. అంటే మహాభారతంలో శకుని పాత్రలా ఉంది పొన్నవోలు గారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. వీళ్ళకేదో మేలు చేయాలని అనిపిస్తూ ప్రతిపక్షాలకి బలం చేకూర్చేలా చేస్తున్నాడంట. అందువల్ల నిరంజన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసు కానీ, నిన్న మొన్న అల్లు అర్జున్ గారి కేసు కానీ, ఎందుకంటే ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా ప్రతిపాదించింది వైసీపీ. సో అంత పవర్ఫుల్ నిరంజన్ రెడ్డి అయితేనే ఏమి మళ్ళీ కడిగిన ముత్యంలా బయటికి తీసుకురాగలుగుతారు. ఒకవేళ రాకపోయినా కొన్ని సంవత్సరాలుగా కేసుని డ్రాగ్ చేసి చేసి బెయిల్ మీద అయితే నడిపించగలడు అనే పేరు అయితే నిరంజన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఆల్ 13 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నారుగా, ముఖ్యమంత్రి కూడా అయిపోయాడుగా ఆయన, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి.
అవును.
సో నిరంజన్ రెడ్డి అయితేనే బెటరు, పొన్నవోలు మీద మా మీద సానుభూతితో మాకు యాంటీగా మాట్లాడే పరిస్థితి వస్తుంది అనే విమర్శల నేపథ్యంలో వీళ్ళందరూ సార్ పొన్నవోలు వద్దు, పొన్నవోలు ఆల్రెడీ ఇంకో మిస్టేక్ అండి పొన్నవోలు గారిది, ఏదైతే బాబు గారు అరెస్ట్ అయ్యి లోపల పెట్టిన తర్వాత ఆయనకి యాంటీగా మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో లండన్లో ఉన్నారు. లండన్లో వచ్చిన మరుక్షణం ఈయన కలవడానికి వెళ్ళిపోయాడు. అంటే అక్కడ జనాల దృష్టిలో ఏముంది, ఆహా జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే పొన్నవోలు పనిచేస్తున్నాడు, ఒక ఏఐజీగా ఈయన చేయాల్సిన పని మానేసి వెళ్ళి ఆయనకి వెళ్ళి అన్ని పూసగుచ్చినట్టు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా పనిచేస్తున్నాడు. అంటే అలా ఓపెన్ అయిపోయి ఒప్పుకోవచ్చు, కానీ అంత ఒక ఏఐజీగా ఉండేవాడు అంత ఓపెన్గా చేయకూడదు కదా.
అది ఆయనే ఒప్పుకున్నారు కదండి.
లేదు ఈ తప్పు చేశారు, ప్రభుత్వం చట్టం తన పని చేసిపోతుంది
అంటే ఏజీ పదం అనేది జగన్మోహన్ రెడ్డి నాకు పెట్టినటువంటి ఒక భిక్షగా నేను చూస్తున్నా అంటూ ఆయనే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
చేయడండి. ఇప్పుడు సోకాల్డ్ డీజీపీలు డిఏజీలు కూడా కలెక్టర్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్రాన్స్ఫర్లతోనో వాళ్ళు పెట్టిన భిక్షతోనో వస్తారు. మరీ అంత ఓపెన్ అయిపోకూడదు కదా. సో అలా ఓపెన్ అయిపోవడం వల్ల పొన్నవోలు గారికి అదొక మైనస్ అయింది.
అంటే స్వామి భక్తిని చూపించారంటారా?
ఎగ్జాక్ట్లీ, స్వామి భక్తిని మరీ ఎక్కువ చూపించేశాడు ఆయన. ఉండొచ్చు మనసులో ఉండి బయటికి గంభీరంగా ఉండాలి. అలా కాకుండా ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి స్వామి భక్తి చూపించడం, పైగా వీళ్ళకే యాంటీగా మాట్లాడి వీళ్ళకి ఏదో సానుభూతి పెరిగితే వీళ్ళు అరెస్ట్ అయితే స్వతంత్ర సమరయోధులు జైలుకి వెళ్ళారన్నట్టుగా ఫీల్ అవుతారనే భ్రమలో ఉన్నారు చూసారా, అది కరెక్ట్ కాదు. కాబట్టి పొన్నవోలు గారు వద్దు బాబు, నిరంజన్ రెడ్డి గారు అయితే ఆయన సుప్రీంకోర్టు అడ్వకేట్గా కూడా చేశారు కాబట్టి, పైగా రాజకీయాలు సినిమా కూడా ప్రవేశం ఉన్న వ్యక్తి కాబట్టి ఈయనైతే చాకచక్యంగా మనకు అరెస్ట్ అవ్వకుండా చూడగలడు. ఒకవేళ అరెస్ట్ అయినా బెయిల్ మీద రప్పించుకోగల సామర్థ్యం ఉన్న లాయర్ కాబట్టి ఈయన ప్రిఫర్ చేయమని అడుగుతున్నారు. ఇక్కడ అర్థమైపోయిందిగా ఆయన స్వామి భక్తి పొన్నవోలు ఎంత చూపించినా సొంత పార్టీ నాయకులే వద్దంటున్నారు. ఈవెన్ భార్గవరెడ్డి కూడా అదే అన్నారట, పొన్నవోలు గారు వద్దు, నిరంజన్ రెడ్డి గారు వాదిస్తారేమో కనుక్కోండి అన్నట్టుగా అడిగాడట. మరి ఇంకా అయిపోయిందిగా, ఎంత స్వామి భక్తి చూపిస్తే ఏం లాభం? లాయర్గా ఉన్న ప్రొఫెషన్ కూడా మంటగలిపేలాగా అపఖ్యాతి తెచ్చుకుంటే.
అంటే వైకాపా నేతలు ఎందుకు అసలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి పేరు వింటే ఇప్పుడు భయపడుతున్నారు అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తా, అదే చెప్తారు. మీరు ఇందాక చెప్పారే వీళ్ళకి అరెస్ట్ చేయించి లోపల పెడితే వీళ్ళకి క్రేజ్ వస్తుంది. ఇప్పుడు చంద్రబాబును కూడా లోపల పెట్టారు, ఏమైంది? ఒక్కసారి అంతవరకు ఉన్న టీడీపీ శ్రేణులు ఒక్కసారి ఉత్తేజం అయిపోయాయి. చంద్రబాబు గారి గ్రాఫ్ పెరిగిపోయింది అరెస్ట్ తర్వాతే కదా. ఆ అరెస్ట్ తర్వాతే కదా పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి ములాఖత్ అయ్యి కలిసి పోటీ చేశారు. ఓటు చీలుతుందని.
అంటే ఆ అరెస్టే జగన్మోహన్ రెడ్డి తలరాతను మార్చింది అంటారా?
ఎగ్జాక్ట్లీ. మరి దానికి కారకులుగా లాయర్గా ఉన్న వ్యక్తి, ఏజీగా ఉన్న వ్యక్తి ఎవరు? ఈయనే కదా. మరి అక్కడ ఏమైంది? సో ఈ ఎగ్జాంపుల్స్తో వైకాపా నాయకులందరూ భయపడుతున్నారు.
ఓకే.
సో ఇది ఒక్క ఎగ్జాంపుల్ సార్, మీరే అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి తలరాత మారిపోయింది అరెస్ట్తో. సో పొన్నవోలు గారు పైగా ఏజ్ ప్రభావం వల్ల కూడా ఎంతవరకు ఈయన సక్సీడ్ అవుతాడనే డౌట్కి ఇట్లాంటి విమర్శలు ఉండడం వల్ల రాజకీయాల్లో కూడాను సినిమాల్లో కూడా చాలా సెంటిమెంట్స్ ఉంటాయి. ఆ ఒక హీరోయిన్ ఆ సినిమా ఆడలేదు అనుకోండి, మొత్తం అంతా హీరోయిన్ మీద తోసేస్తారు, వీళ్ళు తప్పులు పట్టించుకోరు. అలాగే ఇక్కడ వీళ్ళు తప్పులు వదిలేసి పొన్నవోలు సరిగ్గా వాదించలేదు, పొన్నవోలు ఉండడం వల్లే క్రేజ్ వాళ్ళకి వచ్చింది అనే ఒక బ్యాడ్ థింకింగ్లోకి వెళ్ళిపోయారు కాబట్టి పొన్నవోలు గారు వద్దనుకుంటున్నారు.
ఓకే ఓకే అండి, thank you so much.
అది.